ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా పదమూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము ఆషాఢము, తిథి శుక్లపక్షం సప్తమి, జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల వరకు. తదుపరి శుక్లపక్షం అష్టమి, జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల నుండి జూలై పద్నాలుగవ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం హస్తా నక్షత్రం జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల నుండి జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. తదుపరి చిత్తా నక్షత్రం జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి జూలై పద్నాలుగవ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి పది గంటల ఆరు నిమిషాల వరకు. కరణం పణజి జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి ఒంటి గంట యాభై నిమిషాలకు అనగా జూలై పన్నెండవ తేదీ శుక్రవారం నాడు రాత్రి తెల్లవారుజామున శనివారం నాడు అనగా అర్ధరాత్రి ఒంటి గంట యాభై నిమిషాల నుండి జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ఆరు నిమిషాల వరకు. భద్ర జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ఆరు నిమిషాల నుండి జూలై పద్నాలుగవ తేదీ అనగా ఆదివారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. భవ జూలై పద్నాలుగవ తేదీ అనగా ఆదివారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. వారము శనివారము. సూర్యోదయము ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు. చంద్రోదయము జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలకు, చంద్రాస్తమయము జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు. రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుండి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. యమగండ కాలము మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. గుళికా సమయము ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యము తెల్లవారుజామున నాలుగు గంటల పదకొండు నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అమృతకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేడు నిమిషాల నుండి ఐదు గంటల ఐదు నిమిషాల వరకు.
సూర్యరాశి మిథునం, దిశాశూలం తూర్పు. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకుందాం. ఈరోజు అనగా జూలై పదమూడవ తేదీ శనివారం నాడు వృషభ రాశి వారికి మిశ్రమంగా ఉంటుంది. ధన నష్టం కలిగే అవకాశం కనబడుతుంది. కావున జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఉద్యోగులకు బాగానే ఉంటుంది. హుషారుగా పనులన్నింటినీ ముగిస్తారు. ఫలితంగా అధికారులు కూడా సంతోషిస్తారు. మీ పనితనానికి మంచి గుర్తింపు లభిస్తుంది. కొంతమందికి ఆకస్మిక బదిలీలు రావచ్చు. కొంతమందికి పనుల నిమిత్తం వేరు ప్రదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కలగవచ్చు. ఈరోజు వ్యాపారులకు కూడా బాగానే ఉంటుంది. లావాదేవీలు బాగుగా జరుగుతాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. కొన్ని మొండి బాకీలు వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. మీ తోటి వ్యాపారులపై ఒక కన్నేసి ఉంచండి. లేనిచో పోటీని తట్టుకోవడం కష్టమవుతుంది. ఈరోజు కొత్త ప్రణాళికలకు, పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. ఈరోజు విద్యార్థులు ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగ పోటీ పరీక్షలలో మీరు మీకు విజయం లభిస్తుంది. పాఠాలు శ్రద్ధగా చదువుతారు. తోటి విద్యార్థులతో ఆటపాటలతో గడుపుతారు. అవసరం మేరకు టీచర్ల సలహాలు, సూచనలు తీసుకోగలరు. మీకు అంతా మంచి జరుగుతుంది. ఈరోజు మీరు కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. మీ ఇంటికి దూరపు చుట్టాలు, బంధువులు రావడంతో వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. అందరూ విందులు వినోదాలతో ఆనందంగా గడుపుతారు. ఈరోజు మీరు మీ పాత స్నేహితుల్ని కలుస్తారు. గత విషయాలను గుర్తు చేసుకుంటూ ఎంతో సంతోషిస్తారు. కానీ వీటన్నింటిలో పడి మీ జీవిత భాగస్వామిని విస్మరించకండి. లేనిచో సమస్యలు తప్పవు. ఈరోజు ఆరోగ్యం బాగానే ఉంటుంది. తేలికపాటి ఆహారాన్ని తీసుకోవటం శ్రేయస్కరం. పిల్లలు, పెద్దల ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. మారుతున్న వాతావరణం దృష్ట్యా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఈరోజు నూతన వస్తు, వాహన, ఆస్తి కొనుగోళ్లకు, ప్రయాణాలకు, కోర్టు వ్యవహారాలకు అనుకూలంగా ఉంది. వాహనదారులు జాగ్రత్తగా వెళ్ళండి. అతివేగం వద్దు, సమస్యలకు దారితీయవచ్చు. ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజించిన మీకంతా శుభం కలుగుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ మూడు మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ ఆకుపచ్చ. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే గనక ఒక్క లైక్ చేసి మీ సపోర్ట్ను మాకు అందించండి. ధన్యవాదాలు.